తాతయ్య, ఇప్పుడు పింఛను మొన్నటిదాకా వాలంటీర్లు వచ్చి ఇచ్చారు కదా, ఇప్పుడు ఆ వాలంటీర్లు రావట్లేదు కదా, ఎట్లా ఉంది అది? ఆ పింఛను కష్టాలు అసలు ఏడ తీసుకుంటున్నావు నువ్వు?
ఏడ తీసుకుంటున్నాం, సచివాలయం లేకపోయి అట్నే సార్లు పడి తీసుకుంటున్నాము. అది వరకు ఇంటికాడికి వచ్చాయి. ఇప్పుడు ఆ మహారాజు చేసిన పనికి సచివాలయానికి పోయినాం.
ఎవరు?
మేమే పింఛన్ తీసుకునే వాళ్ళం.
ఏ మహారాజు చేసిండు?
చంద్రబాబు ఇంకా ఏ మహారాజు ఎవరో ఎందుకు చేస్తారు?
జరిగింది అదే.
ఎందుకని ఇప్పుడు ఇప్పుడు దీంట్లో రాజకీయ కోణం ఎందుకు చూడాలంటావు? అవసరమైతే మానవత కోణం చూడొచ్చు, మీ ముసలోళ్ళ మీద మానవత్వం చూపించచ్చు కదా.
అదే ఆయన బుద్ధి. దానికి మనమేం చేద్దాం? ఏదో నిపాలు పెట్టాలని చేసుకొని బురద ఆయన మీదనే దెంకుంటున్నాడు.
మరి తాతయ్య, ChandrababuNaidu పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు కదా, ఆయన అనుభవం ఎక్కడ పోయిందంటావు? ఇప్పుడు మీ ఇళ్లలో ఇప్పుడు ఏదైతే ఉందో మీ భర్తలకి అన్నం పెట్టొద్దు, అన్నం ఓటు తెలుగుదేశం ఓట్లు వేస్తానంటే అన్నం పెట్టనని మాట్లాడుతున్నాడు.
దానికి ఇంకేం చెబుతావు? అవన్నీ ఆయన మైండ్ తప్పి మాట్లాడుతున్నాడు, అంతే, ఇంకేమి లేదు. ఆయన మాట్లాడే మాటలు మైండ్ నుండి మాట్లాడేవి కావు.
లేకపోతే ఏమన్నా
అంత అనపశాలి, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిండు. ఆయన తెలివి ఎట్టబోయిందో మరి ఆయన మాట్లాడే మాటలు ఒకటి సంబంధించేవి కావు.
తాతయ్య ఒక మాట తాతయ్య, ఇప్పుడు జగన్ అంటున్నాడు చంద్రబాబు కంటే నేను వయసులో చిన్నోడైనా కానీ నేనే ఎక్కువ మంచి మంచి పనులు చేశాను, నిజమేనా?
నిజమే, నిజమే.
ఏం చేశాడు తాతయ్య జగన్?
ఏం చేసిందంటే రైతు బంధు ఎత్తుండా, పింఛన్ ఎత్తుండా, అమ్మఒడి ఇస్తుండా, బీమా ఇస్తుండే, ఓ ఐదారు పథకాలు ఇస్తున్నాడు.
చిన్న చిన్న వాళ్ళందరికీ ఐదు వేలు పదివేలు వేస్తుండే ఇవన్నీ
అవన్నీ చెందుతుండయి, మన ఇంటి దగ్గరికే వస్తుండయి.
సన్నగారు
ఇంకా ఏం కావాలా?
మరి ఇప్పుడు
ఇప్పుడు మన అందరికి
అంతగా
తాతయ్య జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఒంటరిగా వెళ్తున్నాడు కదా ఎలక్షన్స్కి, అటు చూస్తే అన్ని పార్టీలు కలిసి వస్తున్నాయి, మరి గెలుస్తాడు జగన్?
గెలుస్తాడంటే గెలవ గాడికి పోతాడు. వాళ్ళు మూడు పార్టీలో ఏం చేసిండ్రు జనానికి? ఏనే చేసిండు అందరికీ. అవు ఏనే మొత్తానికి చేసింది ఏనే. వాళ్ళు మూడు పార్టీలో ఏమీ చేయలేదు. ఇంకా ఎందుకు గెలవడు?
మరి తాతయ్య ఒక మాట, మరి ఇప్పుడు జగన్ ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి కదా, అతను పట్టుకో మరి pawankalyan ఇప్పుడు తొక్కుతాను, పాతాళాన్ని తొక్కేస్తాను.
పాతాళానికి దొక్కుతానన్నాడు.
వాళ్ళు అంటుండాల్సిందే,
మాటలకు అదే చెబుతాం లే, పై కిందికి తేడా లేదని నాలుగు మాటలు అంటాడు ఆయన.
ఒకరికొకరు తోడే అంటుండాల్సిందే.
పాతాళలోకానికి దొక్కేది. మన దేని పిట్టాపురంలో ప్లీజ్ నాకు ఎయ్యరి ఓట్లు మీకు ప్రార్థిస్తున్నాను అంటున్నాడు ఆయన.
మరి ఇప్పుడు మరి ఇప్పుడు పిఠాపురంలో pawankalyan తరపున సినిమా హీరోలు వాళ్ళందరూ వచ్చి ప్రచారం చేస్తామంటున్నారు, గెలుస్తారు మరి pawankalyan?
అప్పుడేమో ఆ నియోజకవర్గంలో మనకు తెలియదనుకో గెలవడని అంటుండ్రు. చెప్పే మాటలను బట్టి గెలవడని చెబుతుండ్రు.